ముసునూరు మండలం బలివేలో తమ్మిలేరుపై పదహారు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న బ్రిడ్జి పనులను శనివారం సాయంత్రం రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి పరిశీలించారు ஆட்டோல்க்கே இது அண்ணது பிரபா கார்டு இதே கரெக்ட் அக்கடி கட்டி அது பூர் ஷட்டர் கூட పబ్లిక్ ఇంపార్టెన్స్ కోసం తీసేసుకోకుండా గవర్నమెంట్ అప్రూవ్ చేసి పేమెంట్ వస్తుంది ఎవరు పేమెంట్ అవసరం అయితే గివ్ ఇష్యూ ఆర్డర్స్ అండ్ టేక్ ది పొజిషన్ ఆఫ్ ది ల్యాండ్ దిస్ మీరు అకౌంటర్ చెప్తే నేను వస్తాను నెంబర్ టూ ఏంటంటే ఆర్డీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు ఆ బ్రిడ్జి ఆగిపోయింది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ నేను ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ గారితో కూడా మాట్లాడాను ఎనభై ఐదు లక్షలు సార్ పెద్ద అమౌంట్ కాదంటే రెండు దఫాలకి లేండి అని చెప్పారు ఇప్పించే బాధ్యత నాది ఒకవేళ ఇవ్వకపోతే నా సొంత డబ్బులేని ఇస్తాను మీకు రాసిస్తాను కాదు ఏం లేదు ప్రభాకర్ గారు అంటే కొంచెం కొంచెం ముడిగా నా సైడు ఆ ఘాట్ కట్టలేదు అనేది ఆయన కొంచెం కోపండి అది కట్టించేస్తాను నాది ప్రామిస్ మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత నాది ఒకవేళ గవర్నమెంట్ ఏదైనా పరిస్థితులు ఇవ్వలేదు అనుకోండి ఇవ్వకపోతే నాది బాధ్యత నేనే ఎందుకంటే చాలా పిల్లలు ఇబ్బంది పడుతుంది ఆర్డీఓ గారు మీకు అన్నీ సరే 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 మన వాళ్ళందరు ధైర్యం కూడా అదే పండుబాబు గారు అండి ఇస్తారండి ఆయనని ధైర్యం చెప్తే నేను మీతో మాట్లాడుతున్నాను నేను నేను కలుస్తాను మళ్ళీ ఆర్డీఓ గారు కావాల్సిన ఆర్డర్స్ అన్నీ కూడా మీకు ఇచ్చేస్తాను

ఎందుకు అంత అవసరం ఏంటి ఇక్కడ అసలు ఇంత పెద్దది ఏంటి టెంపుల్ ఒకటి సరిపోయింది కదా ఓన్లీ లేకపోయినా వెళ్ళాల్సిందేలాల్సింది మనం కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందంటే మన ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి కూడా మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయనే ఆలోచన మీ అనగలుతుంది దాంట్లో తప్పు కూడా లేదు మీరేమీ బాధపడద్దు మీకు ఆ ప్రభుత్వం ఇల్లు శాంక్షన్ చేయకపోతే అది ఇప్పించే బాధ్యత తర్వాత మీకు ఈ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కానీ శాంక్షన్ అయిన ఇల్లు ఉంటే వాటిని పూర్తి చేయండి పూర్తి చేయకపోతే మార్చి తర్వాత మీకు ఒక్క రూపాయి కూడా రాదు కొత్తగా శాంక్షన్స్ కూడా ఇవ్వడం ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ కంప్యూటర్స్ లో ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎవరెవరికి ఇల్లు శాంక్షన్స్ అయినాయి ఎన్ని లక్షల మందికి ఇల్లు శాంక్షన్స్ అయినాయి అనే పూర్తి సమాచారం వాళ్ళ దగ్గర ఉంది మళ్ళీ తిరిగి ఉదాహరణకి సంస్థ అనే వ్యక్తికి ఇల్లు శాంక్షన్ అయింది రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత వచ్చే శాంక్షన్స్ లో కొత్తగా శాంక్షన్ చేయబడదు

ఇల్లు కట్టడానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఇసుక కానివ్వండి ఏదైనా సరే వారికి ముందు వర్షలో హైదరాబాద్ మోటార్ సైకిల్ కేవలం నర్సు మాత్రం అటు వెళ్ళాలి సో అటువంటి ఏర్పాట్లు చేయమని చెప్పేసి అడుగుతున్నాను అంతేకాకుండా ఈ పద్బాబు గారు అనుమతి ఇచ్చిన వెంటనే మీరు అక్కడ ఘాట్ ఏదైతే కట్టాలో ఆ ఘాట్ పనులు మాత్రం కాంట్రాక్టర్ గారితో చెప్పి ప్రారంభింప చేయండి అది ప్రారంభించిన తర్వాత ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనుమానం ఉండదు ఓకే అదైపోయినా తప్పకుండా నేను చెప్పిస్తానని ఇది ఈ నెలలోనే ఒకవేళ వర్షాలు ఆగిపోతే కనుక ఈ నెలలోనే స్లాబ్ వేయించే అవకాశాన్ని కూడా మన ఎస్సీ గారి పరిశీలించమని చెప్పేసి అడుగుతాను ఓకే తప్పకుండా మీకు ఈ సీజన్ అయిపోయినప్పుడు కానీ వాతావరణాలకి అనుకూలించిన వెంటనే ఈ బ్రిడ్జ్ పూర్తి చేసే బాధ్యత రాదని చెప్పేసి మెదక్కి ప్రజా టీవీ ప్రజాపక్షం ప్రజల కోసం మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది ఓకేనండి విన్నారు కదా మా ప్రజల టీవీని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ కూడా పెట్టండి నచ్చితే లైక్ కూడా చేయండి